బీఆర్ఎస్ పార్టీ నేత కావచ్చు, BRS party MLA madam, ఎట్లా చూడొచ్చు ఈ అరెస్టులు? ఏం చెప్తారు? ఎట్లా చూడొచ్చు?
సార్ జల్దీ పంపు అలా బెస్ట్.
స్క్రీన్ మీద చూడవచ్చు, ఎక్కడికక్కడ కూడా ఇటు ఏదైతే నిర్బంధాలు కొనసాగిస్తున్నారు. ఇటు ఆ padi kaushik reddy సంబంధించి ఏదైతే అమరాపురం మండలం
ఆగండి.
అతని భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే ఇటు పోలీసులు ఆ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇటు 50 లక్షలు డిమాండ్ చేసినట్టు తప్పుడు కేసు నమోదు వ్యతిరేకంగా కూడా ఇటు వచ్చిన పరిస్థితి. అంటే మనం చూసుకోవచ్చు ప్రస్తుతం సుబేదారి పోలీస్ స్టేషన్ వద్ద ఎలాంటి పరిస్థితి ఉందో చూడవచ్చు, ఇటు విజువల్స్ లో చూడవచ్చు. ప్రస్తుతం విచారిస్తున్నారు పోలీసులు. అన్ని కోణాల్లో కూడా 50 లక్షలు ఎందుకు డిమాండ్ చేయవలసి వస్తుంది అనే కోణంలో కూడా ఇటు పోలీసులు అయితే విచారిస్తు సంబంధించి ఇతర పోలీసులు అయితే ప్రస్తుతం అయితే విచారిస్తున్నారు. padi kaushik reddy సంబంధించి కుటుంబ సభ్యులైతే ఇటు padi kaushik reddyని కలిసేందుకు అయితే వెళ్తున్న పరిస్థితి. అయితే ఇటు kaushik reddyని మరి కాసేపట్లో కూడా ఇటు వరంగల్ కోర్టులో కూడా హాజరుపరిచేందుకు అయితే ఇటు పోలీస్ యంత్రాంగం అయితే ఏర్పాటు చేస్తుంది. ఎలాంటి
ఓకే, పర్లేదు పర్లేదు, చలో.
సుధీర్ దాదా
సునీల్ ఫాస్ట్. ఫోన్స్ ఉన్నాయి సత్తరా. ఫోన్ కార్లో పెట్టినా.
Please subscribe dot news.